అమెరికాతో వాణిజ్య యుద్ధాన్ని తట్టుకొని నిలబడాలంటే చైనాకు బలమైన దేశాలతో బంధం అవసరం. వాటిలో భారత్ మొదటి స్థానంలో ఉంటుంది. ఇది తెలుసు కాబట్టే మనతో స్నేహం కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది బీజింగ్. ఆ ప్రయత్నాల్లో భాగంగా కైలాస సరోవర్ యాత్రను తిరిగి ప్రారంభించడంపై చైనా దృష్టి పెట్టింది. హిమాలయాల్లో కొలువైన మహాశివుడే భారత్ చైనా బంధాన్ని బలపరుస్తారని నమ్ముతోంది. ఫలితంగా 5 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత కైలాస సరోవర్ యాత్ర తిరిగి ప్రారంభమవటానికి రంగం సిద్ధమవుతోంది. ఇంతకు భారత్ చైనా సంబంధాలకు కైలాస సరోవర యాత్రకు లింక్ ఏంటి? 5 ఏళ్ల విరామం తర్వాత మొదలయ్యే సరోవర యాత్ర ఇరు దేశాల సంబంధాల్లో ఎలాంటి కీలక పాత్ర పోషించబోతోంది?
భారత్తో దోస్తీ కోసం డ్రాగన్ కంట్రీ సంచలన నిర్ణయం. 5 ఏళ్ల విరామం తర్వాత సరోవర్ యాత్రకు లైన్ క్లియర్. సరోవర్ యాత్ర భారత్ చైనాను ఒక్కటి చేయబోతోందా? చైనా అమెరికా మధ్య వాణిజ్య యుద్ధం ఉధృతంగా జరుగుతోంది. బీజింగ్తో త్వరలో మంచి ఒప్పందం చేసుకుంటామని ట్రంప్ చెబుతున్నా అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చెప్పలేని సిచ్యువేషన్. ఇలాంటి సమయంలో చైనాకు ఉన్న ఒకే ఒక్క ఆప్షన్ ప్రత్యామ్నాయం వెతుక్కోవడం. ఆ ప్రత్యామ్నాయం మన దేశమే. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద మార్కెట్ ఇండియా. కానీ చైనాతో మనకు మంచి సంబంధాలు లేవు. అందుకు కారణం కూడా ఆ దేశమే. సరిహద్దుల్లో హిందూ మహాసముద్రంలో ఆక్రమణ కుట్రలతో భారత రక్షణను సవాల్ చేస్తూ వచ్చింది. తీరా అమెరికా రూపంలో వ్యతిరేక పరిస్థితులు ఎదురైన తర్వాత స్నేహగీతం పాడుతోంది. కానీ బీజింగ్ ఆశించినంత వేగంగా మోడీ ప్రభుత్వం చైనాతో స్నేహానికి సిద్ధపడలేదు. సిద్ధపడదు కూడా. ఎందుకంటే చైనాను నమ్మడం అంత తెలివి తక్కువ పని ఏదీ ఉండదని భారత్కు తెలుసు. మరి భారత్ నమ్మకాన్ని సాధించాలంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నకే బీజింగ్ సమాధానాలు వెతకడం మొదలుపెట్టింది. అప్పుడే కోట్లాది మంది హిందువుల కలల యాత్ర మానసరోవర్ గుర్తుకొచ్చింది. హిమాలయాల్లో కొలువై ఉన్న మహాశివుడే చైనా భారత్ బంధాన్ని బలపరుస్తాడని నమ్మింది. కైలాస పర్వతం సాక్షాత్తు పరమశివుడి నివాసమని కొన్ని వేల ఏళ్ల నుంచి హిందువులు నమ్ముతారు. అందుకే జీవితంలో ఒక్కసారైనా కైలాస పర్వతాన్ని దర్శించి మానసరోవర్లో స్నానమాచరించాలని భక్తులు పరితపిస్తుంటారు. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మ ఆలోచనల నుంచి మానసరోవర్ ఆవిర్భవించి భూమిపై పడింది. ఇందులో నీరు తాగితే మరణించిన తర్వాత నరకానికి వెళ్లకుండా కైలాసానికి చేరుకుంటారని, 100 జన్మల పాపాలు హరిస్తాయని హిందువుల విశ్వాసం. జ్ఞానం, అందానికి ప్రతిరూపాలైన హంసలు మానసరోవర్లో విహరించేవని నమ్ముతారు. పురాణ ఇతిహాసాల ప్రకారం కైలాసగిరి, హిమాలయాలు భారత ఖండానికి చెందినవి. 7వ శతాబ్దంలో టిబెట్ స్వతంత్ర దేశంగా పాలన మొదలుపెట్టిన నాటి నుంచి కైలాసగిరి టిబెట్ ఆధీనంలోకి వెళ్ళింది. 1950లో చైనా టిబెట్ను ఆక్రమించుకున్నాక భారతీయులకు కైలాస దర్శనం కష్టమైంది. 1959 నుంచి 1978 వరకు అంటే దాదాపు 20 ఏళ్లు ఎవరిని కైలాసగిరిని దర్శించడానికి అనుమతి ఇవ్వలేదు. ఆ తర్వాత 1980 నుంచి భారత ప్రభుత్వ అనుమతి ద్వారా వెళ్లే వారిని అనుమతిస్తున్నారు. మళ్లీ 2019లో కోవిడ్, గల్వాన్ ఘర్షణల తర్వాత యాత్ర నిలిచిపోయింది.
కైలాస పర్వతాన్ని టిబెటన్ భాషలో రిస్పోచి అని పిలుస్తారు. భక్తులు 52 కిలోమీటర్ల వరకు మాత్రమే కైలాస పర్వత ప్రదక్షిణ చేస్తుంటారు. కానీ పర్వతాన్ని పూర్తిగా అధిరోహించరు. పాశ్చాత్య దేశాలకు చెందిన అనేక మంది సాహసికులు దీన్ని అధిరోహించేందుకు ప్రయత్నించిన అనేక కారణాలతో వారి ప్రయత్నాలు విఫలమవుతూ వచ్చాయి. సైన్సు ప్రకారం కొన్ని ప్రాంతాల్లో అక్కడున్న ప్రత్యేక పరిస్థితుల వల్ల ఎక్కువ శక్తి ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోగలిగితే అనేక లాభాలు ఉంటాయి. మానసరోవరం, కైలాస పర్వతం కూడా అలాంటి కోవకు చెందిన ప్రాంతాలే. మరోవైపు బ్రహ్మపుత్ర, గంగా, సింధు, సట్టాజ్ నదులు మానసరోవరం నుంచే పుట్టాయి అంటారు. అయితే దానికి ఖచ్చితమైన ఆధారాలు లేవు. సాధారణంగా ఈ ప్రాంతంలోకి యాత్రికులు బుద్ధ పౌర్ణిమ నుంచి దీపావళి వరకు అనుమతిస్తారు. మానసరోవరం ప్రాంతంలో తెల్లవారుజామున 2 నుంచి 4:30 గంటల సమయంలో ఆకాశంలో చిత్రమైన కాంతి కనిపిస్తోంది. ఈ సమయంలో దేవతలు స్నానమాచరించేందుకు వస్తారని భక్తుల నమ్మకం. ఇలా స్వర్గమే మానసరోవరంగా భూమిపై ఉందని భక్తులు నమ్ముతారు. అందుకే కోట్లాది మంది హిందువులు ఈ యాత్ర జీవితంలో ఒక్కసారైనా చేయాలని కలలుగంటారు. గతంలో మోడీ సర్కారు సైతం విభేదాలను పక్కన పెట్టి కైలాస మానసరోవర యాత్ర గురించి చైనాతో చర్చ జరపడానికి ఇదే కారణం. నిజానికి 5 ఏళ్లుగా మానసరోవర్ యాత్ర నిలిచిపోయినా మోడీ సర్కార్ మాత్రం పట్టువదలలేదు. ఇప్పటివరకు మానసరోవరానికి చేరుకునేందుకు చైనా, నేపాల్ నుంచి మాత్రమే దారులు ఉండడంతో మన దేశం నుంచి మరో మార్గాన్ని సిద్ధం చేయాలని డిసైడ్ అయింది. అనుకున్నట్టే ఉత్తరాఖండ్ నుంచి ఆ షార్ట్ కట్ రూట్ను రెడీ చేసింది. అందుకు బలమైన మరో కారణం కూడా ఉంది. మానసరోవర యాత్రలో యాత్రికులు ఎదుర్కొనే అతిపెద్ద సవాల్ ట్రెక్కింగ్ చేయడమే. ఈ ప్రయాణంలో చాలా మంది మరణించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రతికూల వాతావరణం, కొండ చర్యలు విరిగిపడడం లాంటి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువే. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కేంద్ర సర్కార్ కొత్త మార్గం నిర్మించింది. 2005లోనే 80 కోట్ల 76 లక్షల వ్యయంతో రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. 2018లో బడ్జెట్ను 439 కోట్ల 40 లక్షలకు సవరించింది. ఆ మార్గం ఇప్పటికే అందుబాటులోకి వచ్చింది. ఈ రూట్లో వెళ్తే సిక్కిం, నేపాల్ నుంచి చుట్టూ తిరిగి వెళ్లాల్సిన అవసరం లేకుండా భారతీయులు సులువుగా మానసరోవర యాత్ర చేసి మహాశివుడిని దర్శించుకునే వీలుంటుంది. కైలాస శిఖరం, మానస శిఖరాలకు చేరుకోవడంలో వ్యయ ప్రయాసాలను గణనీయంగా తగ్గించేలా ఈ మార్గాన్ని నిర్మించారు. మొత్తం 3 భాగాలుగా ఈ నిర్మాణాన్ని చేపట్టారు. ఉత్తరాఖండ్లోని పిథోరాగఢ్ నుంచి తవాఘాట్ వరకు ఒక రహదారి, తవాఘాట్ నుంచి గటియాబ్గఢ్ వరకు 2 వరుసల రహదారి, గటియాబ్గఢ్ నుంచి లిపులేకు పాస్ వరకు మరో రోడ్డు మార్గం నిర్మించారు. ఈ మార్గం ద్వారా పిథోరాగఢ్ నుంచి లిపులేకు వరకు వాహనాల్లోనే ప్రయాణించవచ్చు. మానసరోవరాన్ని చేరుకునేందుకు భారత్ నుంచి మరో 2 మార్గాలు కూడా ఉన్నాయి. ఢిల్లీ నుంచి వెస్ట్ బెంగాల్లోని బాగ్దోగ్రా వరకు 1115 కిలోమీటర్లు విమానంలో వెళ్లి అక్కడి నుంచి సిక్కింలోని నాథులా పాస్ గుండా రోడ్డు మార్గంలో 1665 కిలోమీటర్లు ప్రయాణించి మానసరోవరాన్ని చేరుకోవచ్చు. కాకపోతే ఇందులో 1490 కిలోమీటర్ల దూరం చైనాలో ప్రయాణించాల్సి ఉంటుంది. ఇక మరో రూట్ ఢిల్లీ నుంచి నేపాల్ రాజధాని కాఠ్మండుకు 1150 కిలోమీటర్లు విమానంలో వెళ్లి అక్కడి నుంచి రోడ్డు మార్గంలో 840 కిలోమీటర్లు ప్రయాణించి కూడా మానసరోవరాన్ని చేరుకోవచ్చు. లేదంటే 2 విమానాలు మారి హెలికాప్టర్లో ప్రయాణించే సదుపాయం కూడా ఉంటుంది. ఈ రెండు దారులు అవసరం లేకుండానే భారత్ ఉత్తరాఖండ్ నుంచి షార్ట్కట్ రూట్ సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే 2019లో నిలిచిపోయిన మానసరోవర్ యాత్రను తిరిగి ప్రారంభించేందుకు చైనా అంగీకరించింది. ఈ మేరకు భారత విదేశాంగ శాఖ కూడా క్లారిటీ ఇచ్చింది. త్వరలో పూర్తి వివరాలు ప్రకటిస్తామని రణధీర్ జైస్వాల్ చెప్పారు. సాధారణంగా జూన్ సెప్టెంబర్ మధ్య కైలాస మానసరోవర్ యాత్ర జరుగుతుంది. సో 5 ఏళ్ల ఎదురుచూపులు త్వరలోనే ఫలించబోతున్నాయన్నమాట. భారత్ చైనా మధ్య సంబంధాలు మెరుగుపడుతున్నాయనడానికి కైలాస మానస సరోవర్ యాత్ర పునఃప్రారంభం ఒక ముఖ్యమైన ముందడుగని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది రెండు దేశాల మధ్య సంబంధాలను మరింత బలపరుస్తుందని, అంతేకాకుండా భక్తులకు ఒక గొప్ప ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుందని అంటున్నారు. మానసరోవర్ యాత్రకు భక్తులను ఎంపిక చేసే గడువు కొన్ని వారాల్లో ముగియనుండడంతో ఈ యాత్రను 2019 తర్వాత మళ్లీ ప్రారంభించేందుకు భారత్ చైనా అధికారులు ప్రయత్నాలను వేగవంతం చేస్తున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం గత కొన్ని వారాలలో ఈ యాత్రను పునఃప్రారంభించడంపై రెండు దేశాల మధ్య కీలక చర్చలు జరిగాయి. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య మిగిలిన సమస్యలపై విభేదాలను తగ్గించేందుకు, ముఖ్యంగా సరిహద్దు మౌలిక వసతుల పరిశీలన, ప్రయాణాన్ని సజావుగా కొనసాగించేందుకు లాజిస్టిక్స్ పునరుద్ధరణపై చర్చలు సాగుతున్నాయి. ఏప్రిల్ 21న యాత్రపై సంబంధించిన ఏజెన్సీలతో విదేశాంగ శాఖ సమావేశం కాబోతోంది. ఈ సమావేశం తర్వాత పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. మరి చైనా ఇప్పటివరకు చేసిన ద్రోహాలను ముక్కంటి మన్నిస్తాడేమో చూడాలి.